ఏపీలో పెన్షన్ల తనిఖీ ప్రక్రియ అనేది ప్రారంభమైంది. ఈ పెన్షన్ల ప్రక్రియ తనిఖీ ఏదైతే ఉందో ఈ వెరిఫికేషన్ మాడ్యూల్ 19 జూన్ 2024 తేదీ నుంచి కొన్ని జిల్లాల్లో సెలెక్టెడ్గా ప్రారంభమైందనమాట. ఇక్కడ ఎవరైతే అధికారులు వెరిఫికేషన్కి వచ్చి ఉన్నారో వాళ్ళు పెన్షనర్లకు సంబంధించి అర్హతలను ఉంచుకొని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ యొక్క వివరాలు అనేవి తీసుకొని అర్హత ఉంటేనే పెన్షన్ ఇచ్చే విధంగా వాళ్ళైతే వెరిఫికేషన్ చేయడానికి వస్తున్నారు. సో ఇక ఏ ఏ జిల్లాలకు వెరిఫికేషన్కి వస్తూ ఉన్నారు, వాటికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి, అదేవిధంగా పెన్షన్ వెరిఫికేషన్లో పెన్షన్దారులు చేయవలసిన పని ఏంటి, వెరిఫికేషన్కి వచ్చిన అధికారులకు పెన్షనర్లు ఏమేమి డాక్యుమెంట్లు సమర్పించాలి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవడైనా లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. ఏపీలో పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్ ప్రక్రియ జూన్ 19న మొదలైంది. ఈ ప్రక్రియలో భాగంగా కొన్ని కొన్ని జిల్లాల్లో సోషల్ ఆడిట్ అనేది నిర్వహించడం జరుగుతుంది. అధికారులకు సంబంధించి వివరాలు, వాళ్ళు పేర్లు, అదేవిధంగా ఏ ఏ జిల్లాలో తనిఖీ ఉంటుంది, ఏ ఏ మండలంలో తనిఖీ చేయబోతున్నారు అనేది లిస్టు కూడా మనకి విడుదల చేశారనమాట. ఆ లిస్టు కూడా మీకు చూపిస్తాను. సో ఇక ntr bharosa గతంలో ysr pension కానుక అనే పేరుని మార్పు చేయడం జరిగింది. అయితే పెన్షన్ పెంపు కూడా చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక జూలై 1వ తేదీన పెన్షనర్లు వాళ్ళు 7,000 రూపాయలు అయితే పొందబోతూ ఉన్నారు. ఆగస్టు 1వ తేదీ నుంచి మనకి 4,000 రూపాయల పెన్షన్ అయితే పొందబోతూ ఉన్నారనమాట. సో పెండింగ్ బకాయిల కింద మనకి ఏప్రిల్ నెల నుంచే 3,000 రూపాయలని మనకి 4,000 పెంపు చేశారు. మనకి ఏప్రిల్, జూన్, మే ఈ 3 నెలలకు సంబంధించి 3,000, ఇక జూలై నెలలో ఇచ్చే 4,000 రూపాయలు టోటల్గా కలుపుకుంటే 7,000 రూపాయలు మీ అందరికీ తెలిసిందే. సో ఈ పెన్షనర్లు సంబంధించి పెన్షన్ పెంపు తరువాత ఇప్పుడు రాష్ట్రంలో కొన్ని అన్వాంటెడ్ పెన్షన్స్ అంటే ఏవైతే తనిఖీ చేయకుండా ఉన్న పెన్షన్లు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పెన్షన్లు అనేవి తీసివేయబోతున్నారు అనమాట. కొంతమంది ఏంటంటే చనిపోయిన వ్యక్తులకు కూడా పెన్షన్ అనేది పంపిణీ చేస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే గుర్తించింది. అదేవిధంగా అర్హత లేకుండా ఉన్న పెన్షనర్లు కూడా చాలామంది ఉన్నట్లు గుర్తించింది. సో అటువంటి వారందరికీ సంబంధించి కూడా పెన్షన్ని వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. ఇక కొన్ని అర్హతలు అయితే ఉన్నాయి, ఇవి ఉన్నవారికి మాత్రమే పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వీటిలో ఏది తక్కువైనా కానీ ఇప్పుడు వచ్చే వెరిఫికేషన్లో అధికారులందరూ కూడా ఇది నోటిఫై చేసి మీకు ఒక నోటీస్ అనేది అందజేస్తారు. సో ఆ నోటీస్లో మీరు ఏదైతే పెన్షన్కి సంబంధించి మీరు అర్హత లేదు అని గమనిస్తుందో దానికి సంబంధించి దాంట్లో దాని యొక్క కారణం అనేది మీకు చూపి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, టోటల్గా మనకి 45 గ్రామాలు మండలాలకు సంబంధించి మన పెన్షన్ల వెరిఫికేషన్ డేటా అనేది రావడం జరిగింది. సోషల్ ఆడిట్లో ఎవరైతే అధికారులు పాల్గొనబోతున్నారో వాళ్ళ యొక్క పేర్లు, ఫోన్ నెంబర్లు అయితే ఉన్నాయి. సో ప్రజెంట్ నేను ఫోన్ నెంబర్ అయితే మీకు చూపించట్లేదు. సో వాళ్ళ యొక్క డీటెయిల్స్ అనేవి ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఏ ఏ జిల్లాలో ఎప్పుడు అధికారులు పెన్షన్ వెరిఫికేషన్ కోసం అయితే వస్తున్నారు ఆ డీటెయిల్స్ అనేవి ఇక్కడ మీకు కనబడుతూ ఉన్నాయి.
ఇక పెన్షనర్లు ఎవరైతే ఉంటారో వీళ్ళు తప్పనిసరిగా మీరైతే మీ యొక్క ఆధార్ కార్డు, అదేవిధంగా ఆధార్ కార్డులో వయస్సు, ఒకవేళ వికలాంగులైతే వికలాంగ సర్టిఫికేటు, దానికి సంబంధించి ధృవీకరణ పత్రం, మీకు సంబంధించి ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉంటుందో అది కూడా కంపల్సరీగా ఉండాలి. ఇక దాంతోపాటు ఎవరైతే డయాలసిస్ పేషెంట్లు ఉన్నారో వాళ్ళకి సంబంధించి హాస్పిటల్లో వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి సంబంధించి వెరిఫికేషన్ ఇదంతా కూడా జరుగుతుందన్నమాట. ఇవి కాకుండా అదనంగా మనకి దాదాపు 300 యూనిట్ల కరెంటు, అదేవిధంగా ఏదైతే ఈ వాళ్ళ యొక్క రేషన్ కార్డు కలిగి ఉంటారో, రేషన్ కార్డులో కుటుంబ సభ్యులు ఉంటారో వాళ్ళలో ఎవరు కూడా ప్రభుత్వ ఉద్యోగి అయి ఉండకూడదు. సో ప్రభుత్వ ఉద్యోగి ఉంటే మాత్రం వాళ్ళకి పెన్షన్ అనేది తొలగించడం జరుగుతుంది. ఒకవేళ విద్యుత్ వినియోగం అనేది కూడా ఎక్కువగా ఉన్నట్లయితే, 300 యూనిట్ల కంటే ఎక్కువ ఉన్నట్లయితే అటువంటి పెన్షన్లను కూడా వెరిఫికేషన్కి అయితే వస్తుంది, వాళ్ళు వెరిఫై చేస్తారు. దాంతోపాటు ఎవరైతే 4 చక్రాల వాహనాలు అంటే కారు, ఇతర లారీలు కానీ బస్సులు కానీ ఏవైనా కానీ మీ పేర్ల మీద ఉంటే మాత్రం వాళ్ళని కూడా వెరిఫికేషన్లో భాగంగా తీసేయడం జరుగుతుంది. ఇక అదేవిధంగా మనకి ఏదైతే ఇన్కమ్ ట్యాక్స్ అంటే మీరు GST కానీ ఆదాయ పన్ను ధృవీకరణకు సంబంధించి కానీ ఏమైనా ట్యాక్సులు కడుతూ ఉంటే మాత్రం అటువంటి పెన్షన్లు కూడా వెరిఫై చేయడం జరుగుతుంది. వాళ్ళ పెన్షన్ కూడా మనకి హోల్డ్లో పెట్టేస్తారు. ఇదంతా కూడా ప్రక్రియ అనేది మొదలవుతుంది. సో ఏమేమి అడుగుతారు ఏందనేది పూర్తి స్థాయిలో ఈ రోజు నుంచే మనకి మండల లెవెల్లో అధికారులు అయితే రావడం జరుగుతుంది. సో వాళ్ళు వెరిఫై చేస్తారు. వాళ్ళు వెరిఫికేషన్లో ఏదైతే అడుగుతారో అది కంపల్సరీగా మీరు చూపించాల్సి ఉంటుంది. ఇక దాంతోపాటు కొత్త పెన్షన్లు, రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం అనేది ఏర్పడింది కాబట్టి కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారో అని చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. కొత్త పెన్షన్లు అనేవి మనకి ఇప్పుడైతే ప్రజెంట్ గ్రామ వార్డు సచివాలయాల్లో కానీ మీ సేవా కేంద్రాల్లో కానీ అప్లై చేసుకోవడానికి అయితే ఆప్షన్స్ ఏవి కూడా ఎనబుల్ చేయలేదు. కేవలం సాధారణ సర్వీసులు మాత్రమే ఇప్పుడు అవైలబుల్లో ఉన్నాయి. కొత్తగా పెన్షన్లు కానీ, కొత్తగా రేషన్ కార్డులు కానీ, కొత్తగా ఆరోగ్యశ్రీ కార్డులు కానీ ఇవేవి కూడా అప్లై చేసుకోవడానికి ఇంకా వీటిని పొందడానికి ఎటువంటి వెబ్సైట్ని కానీ ఆప్షన్స్ కానీ ఇవ్వలేదు. సో ప్రభుత్వం అనేది 1వ తేదీన పెన్షన్లు పంపిణీ చేసిన తర్వాతనే కొత్త పెన్షన్ల మంజూరు ప్రక్రియ, దాంతోపాటు కొత్త పెన్షన్లకు అయ్యే ఖర్చు, ఇప్పుడున్న ఖర్చు ఇవన్నీ కూడా బేరీజు వేసుకొని ఆగస్టు 1వ తేదీన కొత్త పెన్షన్లు జారీ చేయాలా లేదా జనవరి నెలలో కొత్త పెన్షన్లు జారీ చేయాలనేది చూస్తుందన్నమాట. ప్రజెంట్ అయితే ఈ 2024 సంవత్సరానికి సంబంధించి కొత్త పెన్షన్ల జారీ ప్రక్రియ అనేది కొంత ఆలస్యం అవుతుందని చెప్పుకోవాలి. ఇక దాంతోపాటు ఒక గుడ్ న్యూస్ అయితే ఉంది. ఇంటి దగ్గరికి వాలంటీర్లు వచ్చి పెన్షన్ పంపిణీ చేస్తామంటూ మనకి వాలంటీర్ల వార్డు సచివాలయ శాఖ అధికారి ఎవరైతే ఉన్నారో మంత్రి గారు వీరాంజనేయ స్వామి గారు, ఆయన మనకి చెప్పడం జరిగిందనమాట. పెన్షన్లు అనేవి ఇప్పుడు గ్రామ వార్డు వాలంటీర్లు ఇంటి దగ్గరికి వచ్చేస్తారు. అది కూడా ఎవరైతే రిజైన్ చేయకుండా ఉన్నారో, అంటే రాజీనామా చేయకుండా ఉన్న వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మేము ఆప్షన్ అనేది ఇస్తాం, వాళ్ళు ఇంటి దగ్గరికి వచ్చి పెన్షన్ అనేది పంపిణీ చేస్తారని అధికారికంగా ప్రకటించారు. మరి దీనికి సంబంధించి ఈ నెల 21వ తేదీ నుంచి బడ్జెట్ సమావేశాలు ఉన్నాయి కాబట్టి ఈ బడ్జెట్ సమావేశాల్లో మనకి దీని మీద ఒక నిర్ణయం అనేది తీసుకోబోతుంటారు. ఇక కొత్త వాలంటీర్లు తీసుకోవడమా లేదా ఇప్పుడున్న వాలంటీర్లని వ్యవస్థని మనకి ఏదైనా మాడ్యూల్లో మార్పులు చేర్పులు చేసి వాళ్ళకి ఎగ్జామ్ పెట్టడమా లేదా ఏదైనా అర్హతల మార్పులు చేయడమా, ఇవన్నీ కూడా బేరీజు వేసుకొని వాలంటీర్ ద్వారా పెన్షన్ పంపిణీ చేయాలా వద్దనేది ప్రభుత్వం అయితే నిర్ణయిస్తుంది. ప్రజెంట్ అయితే ఇప్పుడు కొన్ని కొన్ని మండలాల్లో దాదాపుగా 45 మండలాల్లో పెన్షన్ వెరిఫికేషన్ ప్రక్రియ అనేది ప్రారంభమవబోతుంది. అన్ని జిల్లాల్లో కూడా ప్రారంభమవుతుంది. అట్లీస్ట్ ఒక్కొక్క మండలంలో, అంటే ఒక జిల్లాలో ఒక మండలంలో ఖచ్చితంగా పెన్షన్ వెరిఫికేషన్ అనేది జరగబోతుంది. సో దీనికైతే మీరు రెడీగా ఉండండి. పెన్షన్ వెరిఫికేషన్లో ఏదైనా మార్పులు చేర్పులు జరిగి ఉంటే మాత్రం మీకు ఆ పెన్షన్ అనేది 1వ తేదీన నిలిపివేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రజెంట్ అయితే పెన్షన్ వెరిఫికేషన్ జరుగుతుంది. పెన్షన్లో మీరు ఖచ్చితంగా మీ ఆధార్ కార్డు, అదేవిధంగా పెన్షన్కి సంబంధించి ఏదైతే బుక్ ఉంటుందో పెన్షన్ బుక్, గతంలో వైఎస్ఆర్ పెన్షన్ కనుక బుక్ ఉంటుంది, ఇప్పుడు అది ntr bharosa బుక్ కింద ఉంటుంది. సో పాతున్నా ఓకే, ఏం కాదు. అదేవిధంగా 3-6 నెలలకు సంబంధించి కరెంటు బిల్లు, అది కూడా 300 యూనిట్ల లోపు ఉండాలి. 1000 చదరపు అడుగుల్లోపు మీకు ఏమైనా భూమి ఉంటే దానికి సంబంధించి సర్టిఫికేటు, అంటే భూ హక్కు చట్టం పత్రం. ఇక దాంతోపాటు మీ కుటుంబంలో ఎవరు కూడా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నట్లు కానీ ప్రభుత్వ ఉద్యోగం కానీ ఉండకుండా మీరు చర్యలు అయితే తీసుకోండి. సో దానికి సంబంధించి మీరు అన్నీ కూడా అరేంజ్ చేసుకోవాల్సిందే. సో ప్రజెంట్ అయితే వెరిఫికేషన్ ప్రక్రియ అనేది స్టార్ట్ అయింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కొంచెం జాగ్రత్తగా అయితే చూస్తూ ఉండండి.